Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి సైజ్ గల మరి ఒంగోలు సేద్యపు ఎద్దులను అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి సేద్యం పండ్లకు గాను అలాగే ఇసుక పండ్లకు గాను మరి పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు మన రైతులు అయితే. మరి వీటి లొకేషన్ వచ్చేసి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల్ ఎల్కార్ కండ్రిగ మరి విలేజ్ నుంచి అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఇవి రైతు ఎద్దులట. మరి వీటి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ అయితే ఫిక్స్ కాదన్నారు. బేరానికి వస్తే మరి వీటి సేద్యం పనులు చూసినాకే డబ్బులు చెల్లించమన్నారు. మరి ఖచ్చితంగా తగ్గుతామని కూడా మన ఒక రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి రైతు నెంబర్ వచ్చేసి తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఎనిమిది యాభై ఏడు ఇరవై మూడు, double nine zero eight two eight five seven two three number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.